చెప్తాను ఎప్పుడు. దట్స్ నా మెంటాలిటీ, అంతే. దట్స్
అది తెలియడానికి చెప్పారు. సో డైరెక్టర్ గారు.
Hi
ఒక్క నిమిషం, అమ్మాయిని అడిగి ఫినిష్ చేసి చెప్పండి.
hi sir, happy birthday.
Thank you so much.
So బేసికల్గా మీరు ఇందాక
నువ్వు
ఓకే, సో ట్వంటీ ఇయర్స్ నుంచి ఇండస్ట్రీలో ఉన్నారు అండ్ చాలామంది మీతో స్టార్ట్ చేసిన వాళ్ళు కూడా ఫేడ్ అవుట్ అయిన వాళ్ళు ఉన్నారు, బట్ you sustain and ఇప్పటికి కూడా లీడ్ క్యారెక్టర్స్ చేస్తూ పొలిమేర లాంటి మంచి సక్సెస్ మూవీ ఇచ్చిన అండ్ టెనెంట్ లాంటి మంచి స్టోరీతో వస్తున్నా you are still doing మంచి క్యారెక్టర్స్ కూడా చేస్తున్నారు. సో అంటే లైక్ ఈ రెండింటిని ఎలా బ్యాలెన్స్ చేస్తున్నారు? And now you are doing negative characters, antagonist క్యారెక్టర్లు కూడా చేస్తున్నారు కాబట్టి ఇన్ ఫ్యూచర్ ఇండస్ట్రీలో ఎవరైనా ఒక స్టార్ హీరోకి యాంటాగనిస్ట్ చేయాలి అనుకుంటే ఎవరికి చేయాలనుకుంటారు?
మీ క్వశ్చన్ తెలుసా? మీరు మంచి క్వశ్చన్ ఇస్తారు కానీ నేను చేస్తా.
ఎవరితో
ఎవరితో అంటే how can say that? ఇది నాకు నాకైతే కోరిక ఉంది పెద్ద పెద్ద
అంటే ఎస్, ఆ కోరికల్లోనే ఫస్ట్ ఎవరు అని?
కాదు కాదు, అలా కోరిక అనేది కాదు, అది చెప్తే జరగవు కొన్ని కొన్ని. నేను ఇప్పటిదాకా చేసినవన్నీ ఎక్కడ తొడగొట్టి ఛాలెంజెస్ చెప్పలేదు, కానీ అన్నీ చేస్తాను నేను. ఈ నెగిటివ్ రోల్ చేస్తాను, దానికి తగ్గట్టు నేను రెడీ అవ్వాలి. నా ఫిజిక్ కానీ, నా లుక్ కానీ, నా మెచ్యూరిటీ లెవెల్స్ కానీ, చిన్నపిల్లలా ఉండి ఒక పెద్ద హీరో ముందు నిలబడితే వాళ్ళకే చిరాకు అనిపిస్తుంది. Let me finish. So నేను రెడీ అవుతాను, దానికి తగ్గట్టు రెడీ అయ్యి ఒక సినిమా చేస్తాను. The best అంటే ఇంకా ఇంతకన్నా అలా అన్నట్టు చేస్తాను నేను. I need some time for that.
But మీరు అనుకుంటున్నారు, but there are some scenes in Polimeras and ఇప్పుడు కూడా ట్రైలర్లో కొన్ని, టీజర్లో కొన్ని సీన్స్ చూసాము. మీరు ఆల్రెడీ విలనే సార్, భయపెట్టారు చాలా సార్లు. ఇంకా తయారవ్వాలి అని అంటే వామ్మో, మేము ఇంకా చాలా భయపడాలి. But anyways, all the best for Tenant. And question to director గారు.
Thank you, thank you so much.
సార్, ఫస్ట్ థింగ్, మీరు అంటే టీజర్ నుంచి ఫస్ట్ లుక్ నుంచి టెనెంట్ అన్న మూవీ ఉంది రాబోతుంది అనే దగ్గర నుంచి చాలా హైప్ క్రియేట్ అయింది ఆ, ఒక మీరు హైప్ చేసిన క్యారెక్టర్స్ గురించి. So three characters and even Satyam Rajesh గారు కావచ్చు అండ్ ఎస్తర్ గారు మాట్లాడుతున్నప్పుడు కావచ్చు, ఈవెన్ మీరు కూడా ప్రీవియస్లో వీళ్ళ క్యారెక్టర్స్ చాలా బాగుంటాయని చాలా హైప్ క్రియేట్ చేస్తున్నారు. అండ్ మా అందరికీ కూడా చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి, వాళ్ళు ఎలా ఉంటారు ఏంటి. And one of our friend కూడా ఇందులో ఉండడం జరిగింది కాబట్టి చందు, ఎక్స్పెక్టేషన్స్ పీక్స్లో ఉన్నాయి. సో అండ్ ఇప్పుడే సెన్సార్లో కూడా సమ్ ఏ సర్టిఫికేట్ వచ్చిందని అంటున్నారు. సో ఎంతవరకు ఎక్స్పెక్టేషన్స్ రీచ్ చేస్తారు అండ్ వాళ్ళ క్యారెక్టర్స్ ఎలా ఉండబోతున్నాయి? అసలు రివీల్ కూడా చేయట్లేదు మీరు.
డెఫ్ లే రివీల్ చేస్తున్నావు కదా. వాళ్ళు మంచి క్యారెక్టర్స్ చేశారు. లాస్ట్ టైం ట్రైలర్ లాంచ్లో కూడా అందరినీ ఇంట్రొడ్యూస్ చేశాము. ఆ, మా ఈ చెప్పిన ఈ పేరుతో పాటు, ఈ కాస్ట్తో పాటు వాళ్ళు కూడా మంచి క్యారెక్టర్స్ చేశారు. ఎక్కడ ఏం హైడ్ చేయట్లే. కాకపోతే ఏంటంటే మీకు హైడ్ అనే ఫీలింగ్ ఎక్కడ వస్తుందంటే ట్రైలర్లో కనిపించలేదని. సినిమాలో ఉన్న అందరినీ ఒక్క ట్రైలర్లోనే చూపిస్తే రేపు సినిమా ఎందుకు చూస్తారు మీరు?
నువ్వు హండ్రెడ్ పర్సెంట్ ఈ సినిమా నువ్వు చాలా ఇంటెలిజెంట్గా తీసుంటావని నమ్ముతున్నాను ఈ పాయింట్ దగ్గర. ఎందుకంటే ఈ ఇది ఎంత ఆర్టికులేట్గా నువ్వు చెప్పావంటే ఆన్సర్ రివీల్ చేసామమ్మా. మంచి కథని రివీల్ చేసాం, వీళ్ళందరూ సినిమాలో ఉన్నారని రివీల్ చేసాం, మంచి మంచి క్యారెక్టర్స్ అని రివీల్ చేసాం, అని బాగా చేశారని రివీల్ చేసాం.
మంచి క్యారెక్టర్స్ అని చెప్పాం, బాగా చేశారని చెప్పాం.
ఎంత అంత ఇంటెలిజెంట్గా చెప్పావంటే ఆన్సర్ హండ్రెడ్ పర్సెంట్ నువ్వు ఇంటెలిజెంట్గా తీసుంటావు సినిమా. రేపు హండ్రెడ్ పర్సెంట్ ఈ సినిమా కూడా సక్సెస్ అవుతుందన్న నమ్మకం నాకు ఈ ఒక్క పాయింట్ దగ్గర కలిగింది.
Thank you, thank you, thank
Congratulations, congratulations,
Yugandhar గారు, Die
you, thank you.
congratulations.
Director Yugandhar గారు, లాస్ట్లో Satyam Rajesh గారు ఒక డైలాగ్ చెప్పారు, రావణాసురుడు సీతను చెరబడితే సీతకే శిక్ష పడిందని.
Yeah,
అంటే మగాళ్ళు తప్పు చేసినా కూడా ఆడాలకే శిక్ష పడుతుంది అన్నది ఈ సినిమాలో చూపించబోతున్నారు ఏంటి?
అంటే రావణాసురుడు అన్నాం కాబట్టి మగాళ్ళనే కాదు కదండి అక్కడ, ఆ దానికి సంబంధించి రావణ సీతకు సంబంధించి అంటే అక్కడ భార్య అమ్మాయి అని అన్నారు కాబట్టి అది చెప్పారు, అంతేగాని మగాళ్ళే అనేది పాయింట్ కాదు కదా అది.
అంటే అది శిక్ష కూడా వేరే వాళ్ళు ప్రచారాలు చేయడం వల్ల ఇదైంది కానీ రాముడు నమ్మలేదు కదా. ఇక్కడ Satyam Rajesh గారు ఏంటి, ఎలా నమ్ముతారా నమ్మరా అని?
అది చూడాలి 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 అది.
ఓకే,
<laughs>
యా యుగంధర్ గారు, యుగంధర్ గారు, యుగంధర్ గారు.
Satyam Rajesh గారు, Satyam Rajesh గారు, Satyam Rajesh, మీరు ఇందాక మాట్లాడుతూ నేను ఇంకా సక్సెస్ అవ్వలేదు, జస్ట్ సస్టైన్ అవుతున్నా అన్నారు.
సో.
అంటే